Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. లక్ష్మి వేసిన నాటకంలో భాగంగా జాను వివేక్ వద్దు, వివేక్తో ప్రేమ వద్దు, పెళ్లి వద్దు అని అంటూ ఉండగా వివేక్ మాత్రం జాను అంత మాట అనేస్తావా అని వివేక్ అంటూ ఉండగా దేవయాని మాత్రం ఆడపిల్ల జానుయే ప్రేమ వద్దు అంటుంటే మగాడివి నువ్వెంత రోషంగా ఉండాలిరా అని వివేక్ని కసురుతూ ఉంటుంది దేవయాని. ఇక అమ్మా నువ్వు చెప్పింది కరెక్టేనే, ఇక నేను నీ మాటే వింటాను. మనం ఇష్టపడే వాళ్ళకన్నా మనల్ని ఇష్టపడే వాళ్ళు మిన్న. ఇక నాతో నువ్వు ఏం చేపించినా నాకు ఓకే, ఇక పెళ్ళైనా ప్రేమ అయినా షాపింగ్ అయినా షికారైనా ఖుషితోనే అమ్మా అని అంటూ ఉంటాడు వివేక్ యాక్టింగ్ చేస్తూ. ఇక చాలా మంచి మాట చెప్పావురా, ఎన్నాళ్లకు నా మాట విన్నావురా అని దేవయాని సంబరపడుతూ ఇంకా ఇలా అంటుంటుంది, నువ్వు ఈ మాట మొదటి నుండే అంటూ ఉంటే పాపం జానుకి నాతో అవమానాలు పడే అవసరం ఉండేది కాదు కదా అంటూ జానుని ఇక నీతో నాకు ఏ గొడవ లేదమ్మా, ఇక నువ్వు నన్ను ప్రేమగా చిన్నత్తయ్య అని పిలవచ్చు, ఏది పిలవమ్మా అని దేవి అని అనగానే అలాగే చిన్నత్తయ్య గారు అని జాను పిలిచేస్తుంది. ఇక దూరం నుండి జాను వివేక్లని గమనిస్తున్న మిత్ర షాక్ అవుతూ ఉంటాడు. ఇక దేవయాని కూడా సంయుక్తకి thanks చెప్తూ ఉంటుంది, నీ వల్లేనమ్మా మా ఇంట్లో చాలా రోజుల నుండి మూలవడిన సమస్యకి పరిష్కారం లభించింది, నా కొడుకు నా మాట వింటున్నాడు, నీకు ఏ విధంగా thanks చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, thank you thank you అని అంటూ దేవయాని అక్కడి నుండి వెళ్ళిపోగానే ఇక లక్ష్మి గార్డెన్లోకి వెళ్తూ ఉండగా కాఫీ పెట్టు అని అంటూ జాను కిచెన్లోకి వెళ్ళగా ఇక మనీషా మాత్రం ఇక్కడ ఏదో జరుగుతుంది, అంతు తెలియని విషయం ఏదో మొదలైంది, దానికి అంతం ఎక్కడో తెలియట్లేదు, కానీ మొదటికి అంతానికి మధ్యలో ఏదో పెద్ద అనుభవం మాత్రం పేలనుంది, అదేంటో కనిపెట్టాలి అని మనీషా ఆలోచిస్తూ ఉండగా ఇక గార్డెన్లో లక్ష్మి అటు ఇటు తిరుగుతూ దేవయాని మాట్లాడిన మాటలు గుచ్చి ఆలోచిస్తూ ఉండగా ఇక సంయుక్తని ఇలా అంటూ ఉంటాడు, శామ్ అని అనగా ఏంటి మిత్ర గారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అసలు ఇంట్లో ఏం జరుగుతుందండి అని అడుగుతుండగా దేని గూర్చి అని అడుగుతూ ఉంటుంది శామ్. ఇక ఇలా అంటుంటాడు మిత్ర, వివేక్ జానుల గూర్చి అంతలా ప్రేమించుకున్న వాళ్ళు అలా విడిపోవడానికి ఎలా ఒప్పుకున్నారా అర్థం కావట్లేదు, అసలు ఏం జరుగుతుందండి అని అడుగుతూ ఉంటాడు మిత్ర. ఇక వెంటనే లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, అందులో ఏముందండి, మీరు కూడా మీ భార్యని అంతలా ప్రేమించారు కదా, మీరు మీ భార్యని వదిలిపెట్టలేదా, ఇందులో ఏముంది, వాళ్ళు కూడా వదిలేశారు అని అంటుండగా ఇప్పుడు లక్ష్మి మ్యాటర్ తీసుకురావద్దు, అది వేరు ఇది వేరు అని అనేస్తాడు. అది ఇది ఒకటేనండి, ప్రేమ ఎవరికైనా ఒకటే అని సంయుక్త అంటూ ఉంటుంది. అది కాదండి, జాను వివేక్లు పెళ్లి చేసుకోవాలి అనుకున్నారు, ప్రేమించుకుంటున్నారు, కానీ అంత ప్రాణంగా ప్రేమించుకున్న వాళ్ళు ఎలా విడిపోతున్నారా, నాకు అర్థం కావట్లేదు అని అంటూ ఉండగా, అయినా వాళ్ళు విడిపోవట్లేదండి, ఈ పెళ్ళి ఆపడానికి నేనే ఒక చిన్న డ్రామాని ప్లే చేస్తున్నాను అని అంటుండగా, అది జరగదండి, మా పిన్ని గురించి మీకు తెలియదు, తను ఎవరి మాట వినదు, అయినా పెళ్ళి ఆగిపోయినంత మాత్రాన సమస్య తీరదు, జాను వివేక్ల పెళ్లి జరగాలి కదా అని అంటుంటాడు మిత్ర. ఈ పెళ్లి ఆగిపోయినప్పుడు ఆ పెళ్లి ఎందుకు జరగదు, ఆ పెళ్లి కూడా జరుగుతుంది అని అంటూ ఉంటుంది శామ్. అది కాదండి, మీకు తెలియదు, మా పిన్ని చాలా మొండిది, తను ఏదైనా పట్టుదలగా అనుకుంటే ఖచ్చితంగా పది ఊర్లు మునిగిపోయినా కూడా ఆ నిర్ణయం మీదే ఉంటుంది, అంతే, మానవత్వంగా కూడా ప్రవర్తించదు అని అంటూ ఉండగా, ఇక మంచి చేయడం కోసం ప్రయత్నిస్తున్నాము, అది సక్సెస్ అయితే జాను వివేక్ల ఇద్దరి జీవితాలు సెట్ అవుతాయి. అయినా మీ పిన్ని మూర్ఖత్వం కన్నా ఆ మనీషా మాట వినడమే ఎక్కువగా ఉంది. మనీషా మాటలు ఇక మీ పిన్ని మూర్ఖత్వాన్ని మూడు రెట్లు పెంచేస్తున్నాయి. అందుకే ముందుగా ఈ పెళ్లిని మనీషా చేతుల మీద నుండే ఆపేయాలి అనుకుంటున్నాం అని అనగా, మనీషా ఎందుకు ఆపుతుంది, అయినా మనీషా చెప్తే మా పిన్ని వింటుందా అని అంటుండగా ఖచ్చితంగా వింటుంది. మూర్ఖత్వం మీద కూడా నీళ్లు చల్లే అస్తం ఒకటి ఉంటుంది, అదే వెతుకుతున్నాం మేము, అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అని అంటూ, అయినా అపార్థం చేసుకోవడంలో మీరే దిట్ట కదా, మీ భార్యని మీరు అపార్థం చేసుకున్నట్టు ఎవరూ అపార్థం చేసుకోలేరు కదా, అయినా మీకు లక్ష్మి అంటే ఎందుకంత కోపం, తనని మోసం చేసి పెళ్లి చేసుకున్నందుక, ఇక తనకి అన్యాయం చేసినందుక, ఇక తను మిమ్మల్ని అంత ప్రేమగా చూసుకున్నందుక, తను మీరే జీవితంగా బ్రతికినందుక, మిమ్మల్ని కాదని ఏ పని చేయనందుక, తను ఏ తప్పు చేసిందని మీరు అంతలా ద్వేషిస్తున్నారు? అయినా మన కళ్ళ ముందు కనబడేవి అండి నిజాలు కాదు, ఒక్కొక్కసారి ఆ తెర దాటి చూస్తేనే నిజం తెలుస్తుంది అని లక్ష్మి అంటూ మళ్ళీ ఇలా అడుగుతూ ఉంటుంది. మీ భార్యని కలిసే ఛాన్స్ కూడా మీకు రావచ్చు అని అంటుంటే అవసరం లేదు అని అనేస్తాడు. అంటే ఎందుకు కలవలేరా అని అంటుండగా ఆ ఉద్దేశమే లేదు అని అనేస్తాడు మిత్ర. ఇక దాంతో బాధగా సంయుక్త అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మిత్ర మాత్రం లక్ష్మి గుచ్చి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇక నైట్ అవ్వగానే అందరూ ఫ్రెష్ అయి వివేక్, జయదేవ్ నందన్, జాను లక్ష్మి మాట్లాడుకుంటూ ఉంటారు. మన ప్లాన్ సక్సెస్ అయిందా అని వాళ్ళందరూ అనుకుంటూ ఉండగా ఖచ్చితంగా సక్సెస్ అయింది అని అంటూ ఉంటుంది లక్ష్మి. అయినా ఈ ప్లాన్ వల్ల మనకు యూజ్ ఏముంది అని అంటుండగా నీపై ఉన్న అభిప్రాయం మారింది కదా అని అంటూ ఉంటుంది లక్ష్మి. కానీ వదిన అసలు మనీష మన పెళ్ళెందుకు ఆపుతుంది, ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు అని అంటూ ఉండగా ఖచ్చితంగా తెలుస్తుంది, నువ్వేం టెన్షన్ పడకు, అన్నీ వాటంతటవే జరిగిపోతాయి అని లక్ష్మి ధైర్యం చెప్తూ ఉండగా ఇక ఎవరైనా లక్కీని గమనించారా అని జయదేవ్ నందన్ అంటూ ఉంటాడు. ఆ విషయాన్ని లైట్ తీసుకోండి అని వివేక్ అంటుండగా లేదు, జున్ను వాళ్ళమ్మ సంయుక్త ఒక్కరే అని తన మనసులో ఉన్న అనుమానాన్ని క్లియర్ చేసుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంది లక్కీ అని లక్ష్మి అంటుంటుంది. అప్పుడే లక్కీ అక్కడికి వచ్చేస్తుంది. ఇక ఏంటమ్మా నువ్వు ఇచ్చిన సర్ప్రైజ్ ఏంటి అని జయదేవ్ నందన్ అంటుండగా చూపిస్తాను శామాంటీ, మీకోసమే వెయిట్ చేస్తున్నాను అని అంటుండగా అవునా ఏంటి నా కోసం ఎందుకు, నాకేనా సర్ప్రైజ్ అని అంటుండగా అవునంటీ టూ మినిట్స్లో తెలిసిపోతుంది కదా అని అంటూ ఇక లక్ష్మి పక్కకు వెళ్ళి కూర్చొని లక్కీ తన చేయిని పట్టి అటు ఇటు తిప్పుతూ చూస్తుంటుంది. కానీ ఆ టిక్లీ తను లక్ష్మికి పెట్టిన టిక్లీ ఎక్కడ శామ్ చేతికి కనిపించదు. ఇక కంగారులో పడిపోతూ ఉంటుంది. అప్పుడు ఒక బొట్టు పిల్లతో జున్ను వల్లమ్మ సంయుక్త ఒక్కరే అని నిరూపించాలి అనుకున్నాను, కానీ బొట్టు పిల్ల వేస్ట్ అయింది, వీళ్ళిద్దరూ ఒక్కరు కారేమో అన్న అనుమానం నాకు కలుగుతుంది, బొట్టు పిల్ల ఏడ కనిపించట్లేదేంటి అని అంటుండగా మళ్ళీ శామ్ ఏమైందమ్మా అని అడుగుతుంటుంది. ఏం లేదు తర్వాత ఇస్తాను సర్ప్రైజ్ అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక జయదేవ్ నందన్ ఏమైంది లక్ష్మి అని అడుగుతుండగా ఇక జున్ను వాళ్ళమ్మ సంయుక్త ఇద్దరు ఒకరే అని కనుక్కోవడానికి నా చేతికి అప్పుడు టిక్లీ పెట్టింది, ఆ టిక్లీ కోసమే వెతుకుతుంది, కానీ ఆ టిక్లీని నేను అప్పుడే చూసి తీసి పారేశాను అని లక్ష్మి అంటూ ఉంటుంది. అమ్మో ఇంత చిన్న వయసులో తనకి అంత తెలివితేటలా, అసలు ఆ వయసులో నేను లాలీపాప్ కూడా ఎలా తినాలో తెలియక సతమతమవుతుండేవాణ్ణి అని వివేక్ అంటుండగా ఇక జాను ఏ తల్లి కన్నబిడ్డో చాలా చురుకుగా ఉంటుంది అని అంటూ ఉంటుంది. మళ్ళీ మనీష ఆలోచిస్తూ నిలబడి ఉండగా దేవయాని వచ్చి ఎందుకంతలా ఆలోచిస్తున్నావు అని అడుగుతుండగా వివేక్ జానుల గుచ్చాంటి వాళ్ళంతలా ప్రేమించుకున్న వాళ్ళు ఎందుకు ప్రేమ వద్దు పెళ్లి వద్దు అని చెప్పి మిమ్మల్ని ట్రాప్ చేస్తున్నారేమో నాకు అనిపిస్తుంది అని మనీష అంటుండగా వాళ్ళు కాదు నువ్వు ట్రాప్ చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది, ఇక నువ్వు ఎలాగైనా వివేక్ పెళ్లిలో మిత్ర చేత తాళి కట్టించుకోవాలి అనుకున్నావు, కానీ ఇప్పుడు సంయుక్త వచ్చింది, మిత్ర ఆలోచనలన్నీ మారిపోయాయి, కాబట్టి ఆ పెళ్లిలో నువ్వు తాళి కట్టించుకోవడం కుదురుతుందా కుదరదా అని వివేక్ పెళ్లిని వాయిదా వేయాలని నువ్వు అనుకుంటున్నట్టు నాకు అనిపిస్తుంది అని అంటుండగా మనీష ఈ మట్టి బుర్రలో అంత ఆలోచన కూడా తడుతుందా? లేదంటే వాళ్ళు ఏదో కావాలని ప్లాన్ చేస్తున్నట్టున్నారు, ఆ లక్ష్మియే ఈ ప్లానింగ్ అంతా చేస్తున్నట్టుంది అని అంటుండగా నాకు అదంతా తెలీదు, నాకు కావాల్సింది నా కొడుకు పెళ్ళి అంతే, అది జరుగుతుంది, నా కొడుకు నా మాట వింటున్నాడు అని అంటూ రేపు టెంపుల్కి వెళ్తున్నాం, నువ్వు వస్తేరా లేకుంటే లేదు, అక్కడ మాత్రం కుట్రలు కుతంత్రాలు అంటూ నా తల తినకు అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోగా ఇక మనీష మళ్ళీ ఇల్లు మునిగిపోతుందిరా దేవుడా అంటే నీళ్ళలోనా నూనెలోనా అంటుంది ఏంటి ఈ దేవయాని అంటే, అమ్మో ఎలాగైనా ఈ ప్లాన్ని బయట పెట్టాలి అని అనుకుంటూ ఉంటుంది మనీష. ఇక తెల్లవారిపోతుంది. ఇక కారు మీద లక్కీ కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. లక్ష్మి సంయుక్త ఇద్దరు ఒక్కరే అని కనుక్కోవడానికి పెట్టిన టిక్లీ సంయుక్త చేతికి కనబడకపోయడంతో చాలా ఆలోచిస్తూ ఉంటుంది లక్కీ. అప్పుడే ఖుషి ఖుషి వాళ్ళ అమ్మ వచ్చి అక్కడ కారులో దిగుతారు. ఇక లక్కీని చూస్తూ భయపడిపోతూ ఇలా అంటూ ఉంటుంది, అమ్మో మొన్నటిలాగా ఈ అమ్మాయి తుమ్మితే మళ్ళీ మన గుడి ప్రోగ్రాం అప్సెట్ అయిపోతుందేమో అమ్మ అని ఖుషి అంటుండగా కోపంగా చూస్తూ ఉంటుంది లక్కీ వాళ్ళందరినీ. ఇక గుడి ప్రోగ్రాంలో ఇక లక్ష్మి సంయుక్త ఒక్కరే అని లక్కీ నిరూపించగలుగుతుందా? ఇక లక్ష్మి ఏ విధంగా తప్పించుకునుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.